రష్మిక మందన, కిచ్చా సుదీప్, రిషబ్ శెట్టి వీళ్ళందరూ చేస్తున్న యాడ్స్ చూస్తున్నారా? వీళ్ళంతా చెబుతున్నది ఒక్కటే, ఆర్సీబీ పేరు మార్పు. కష్టాన్ని నమ్ముకుని నమ్ముకుని విసిగిపోయిన ఆర్సీబీ దానికి లక్ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటోంది. అందుకే ఇంగ్లీష్లో బెంగళూరు స్పెల్లింగ్ను బెంగళూరుగా మార్చుకుంటోంది. అఫీషియల్గా జెర్సీ మీద కూడా పేరు మారిపోనుంది. పదహారు సీజన్లుగా టైటిల్ కోసం కష్టపడుతూనే ఉన్నా మూడు సార్లు ఫైనల్కి చేరుకున్నా కూడా టైటిల్ కల తీర్చుకోలేకపోయింది కొహ్లీ టీం. రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు సీజన్లలో రన్నరప్గా నిలవడమే ఆర్సీబీ అత్యుత్తమ ప్రదర్శన. ఏ ఏడాదికి ఆ ఏడాది ఈ సాలా కప్ నమ్మదే అనుకుని నమ్మకంతో బరిలోకి తిరగడం, సీజన్ ముగిసేలోపు నిరాశతో వెనుతిరగడం ఆర్సీబీ ఫ్యాన్స్కి మిగులుతోంది ఇదే. కానీ ఫ్యాన్స్ గురించి మాట్లాడుకోవాలి ఇక్కడ. మోస్ట్ లాయల్ ఫ్యాన్స్ అంటే ఆర్సీబీ అభిమానులే. ఇప్పటివరకు ఒక్క టైటిల్ గెలవకపోయినా తమ టీం గెలుపు కోసం పదహారేళ్లుగా వెయిట్ చేస్తూనే ఉన్నారు, సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ ఊరటనిచ్చేలా రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూపీఎల్ టైటిల్ కైవసం చేసుకుని Smriti Mandhana టీంకి, ఆర్సీబీ ఫ్రాంచైజీకి తొలి ట్రోఫీని అందించింది. మరి అమ్మాయిలు స్ఫూర్తిగా అబ్బాయిలు ఈసారి రెచ్చిపోతారా? రెండు వేల పదహారు తరహాలో కింగ్ కోహ్లీ మరోసారి చెలరేగిపోయి తన తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగుల సీజన్ అత్యుత్తమ పరుగుల రికార్డును బ్రేక్ చేసి తమ టీంకు టైటిల్ని అందిస్తాడా? ఎన్నో ఆశలు, అంతకు మించిన అంచనాలతో ఆర్సీబీ ఈసాల కప్ ఎట్లాగైనా నమ్మదే అంటూ బరిలోకి దిగుతోంది. చూడాలి, పేరు మార్పుతోనైనా ఫేట్ మారుతుందేమో.